ముంబై జట్టు ఈ సీజన్ నుంచి అధికారికంగా ప్లే ఆఫ్కి వెళ్లకుండా ఇంటిదారి పట్టింది. అంటే లీగ్ మ్యాచ్ దశల నుంచే నిష్క్రమించడం జరిగింది. ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే టిమ్ డేవిడ్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇలాగా కొంతమంది వ్యక్తిగతమైన బ్యాట్స్మెన్స్ బాగానే రాణించారు. కానీ కెప్టెన్సీ లోపాల కారణంగా ముఖ్యంగా బౌలింగ్ యూనిట్ పూర్తిగా మొదటి మ్యాచ్ నుంచి కూడా విఫలమవుతూ రావడంతో ముంబై ఇండియన్స్ జట్టు వరుస విజయాలను నమోదు చేయకుండా అపజయాలనే నమోదు చేసింది. ఆడిన పదకొండు మ్యాచ్లో కేవలం మూడంటే మూడు మాత్రమే గెలిచి ఇక ప్లే ఆఫ్ కు దండం పెట్టేసింది. ఈ క్రమంలో నిన్న మ్యాచ్లో కూడా చూసినట్టయితే కోల్కతాతో జరిగిన మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే ముంబై ఇండియన్స్ జట్టు ఘోరంగా ఇరవై నాలుగు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. దీంతో సూర్యకుమార్ యాదవ్ కొద్దిగా ఎమోషనల్ అయిపోయాడు. ఆ సమయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక ఆఖరి ఓవర్లో కనుక చూసుకున్నట్టయితే బౌండరీ లైన్ దగ్గర ఫీల్డింగ్ చేస్తున్న సూర్యకుమార్ యాదవ్ కూలబడిపోయి ఏడవడం మొదలుపెట్టాడు. అయితే అది చూసిన అంబానీ ఫ్యామిలీ కూడా షాక్ తిన్నారు. ఆ సమయంలో రోహిత్ శర్మ వచ్చి తనని దగ్గరికి తీసుకుంటే కొద్దిగా భావోద్వేగానికి లోనయ్యాడు సూర్యకుమార్ యాదవ్. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్కి ముంబై ఇండియన్స్ జట్టు అంటే చాలా ఇష్టం. కానీ ఆ ఆశలన్నీ కూడా అడియాసలు అయిపోయాయని చెప్పేసి ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. తనని ఒక పెద్దన్నలా ఓదార్చాడు మన రోహిత్ శర్మ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.